Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ముందుగా అందరికీ happy new year. Welcome to 2024. ఈరోజు అయితే పొద్దున్నే లేచి ముగ్గు అయితే వేస్తున్నాము. ఈ న్యూ ఇయర్లో జనవరి 1న ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఫుల్గా చూసేయండి. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్లో చెప్పండి. ఫస్ట్ అయితే నేను చాక్ పీస్తో గీసుకొని తర్వాత ముగ్గు పిండి వేస్తున్నాను. చుట్టుకర్రలు మాత్రం ముగ్గురాయితోనే వేసేస్తున్నాను. మీకు ఈ డిజైన్స్ నచ్చాయో లేదో కామెంట్స్లో చెప్పండి. ఈ ముగ్గు ఎంతో సింపుల్గా ఫ్లవర్ డిజైన్తో వేసేసాను. రంగులు వేసాక చూపిస్తాను. ఇదిగోండి, రంగులు వేసేసి ఇంక ముగ్గు పిండి వేస్తున్నాను. చూడండి ముగ్గు ఎంత బాగుందో. మీకు నచ్చిందో లేదో కామెంట్లో చెప్పండి. ముగ్గు మొత్తం అయితే ఫినిష్ అయిపోయింది చూడండి. ఇంకా ఫ్లవర్ పెట్టి పసుపు కుంకుమ అయితే పెట్టేశాము. మీకు ఒకసారి మొత్తం చూపిస్తాను. మెట్ల మీద కూడా ఇలాగా welcome 2024 అని రాసాము. ముగ్గులంతా అయితే వేసేసాము. మా ఇంటి కింద ఉండే హౌస్ దగ్గర కూడా వేసాము చూడండి. ఇంకా రెడీ అయ్యి కేక్ కట్ చేయడమే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
హాయ్ ఫ్రెండ్స్,
నిన్నైతే మేము ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టి ఈ రోజు కట్ చేస్తున్నాం. ఫుల్ వీడియో పోస్ట్ చేస్తున్నాం ఛానల్లో, చూసేయండి. ఇప్పుడు కట్ చేద్దాం కేక్.
చెప్పు.
Happy new year. ఎవరికి పెట్టాలంటే అమ్మమ్మకి పెట్టాలి.
కేక్ అయితే సూపర్గా ఉంది. సబ్స్క్రైబర్స్కి, వ్యూయర్స్కి అందరికీ కూడా ఒక కేక్ పీస్.
కేక్ అయితే సూపర్ గా ఉంది. మేమే చేసాము కేక్. ఫ్రెండ్ వచ్చింది, మా ఫ్రెండ్ కూడా కేక్ పెడదామని జనవరి 1కి పిలిచాను. మా ఫ్రెండ్కి పెడుతున్నాను ఈ కేక్.
మా పిండి పెడుతున్నానమ్మా.
ఫ్రెండ్స్, కేక్ తినడం అయితే అయిపోయింది. ఇప్పుడు గుడికి వెళ్తున్నాము. ఏ గుడి అంటే రాజరాజేశ్వరి అమ్మవారి గుడి. అది నెల్లూరులో ఉంటుంది. అది ఎంతో ఫేమస్ టెంపుల్ నెల్లూరులో. అలాగే అక్కడ కోరికలు మొక్కుంటే ఖచ్చితంగా తీరుతాయి.
చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు గుడి లోపలికి వెళ్తాము. మా పాప నేను చూడండి రండి.
నెల్లూరులో ఉండే the famous Rajarajeshwari అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది చూడండి, ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఇక్కడైతే ఫస్ట్ వినాయకుడికి దండం పెట్టుకొని తర్వాత లోపలికి వచ్చిగానే ఇక్కడ శివుడు, పార్వతి, రాజరాజేశ్వరి అమ్మవారి దేవి ఉంటారు. వాళ్ళకి దండం పెట్టేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని తర్వాత ఈ లోపలికి వెళ్ళంగానే ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. అమ్మవారిని అయితే ఇంకా సూపర్గా డెకరేషన్ చేశారు. మీకు ఇదంతా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఫుల్ క్రౌడ్గా ఉంది చూడండి, ఎంత బాగా డెకరేట్ చేశారో అమ్మవారిని. అమ్మవారికి అయితే బ్లూ పింక్ శారీ కట్టారు. అలాగే ఫ్లవర్ డెకరేషన్ అయితే సూపర్గా ఉంది.
ఇక్కడ అమ్మవారికి టెంకాయ కొడుతున్నాము. టెంకాయ కొట్టేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూలు, టెంకాయ కొట్టిన టెంకాయ, అలాగే కర్పూరం వెలిగించి పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకున్నాము. ఇంకా గుడి లోపలికి వెళ్తే అక్కడ కుంకుమ ఉన్నింది. అక్కడే అమ్మవారు కూడా ఉండేసరికి మా అమ్మమ్మ అమ్మవారికి కుంకుమ పెట్టింది. కుంకుమ పెట్టి దండం పెట్టుకున్న తర్వాత కొంతమందికి కుంకుమ పెట్టింది, అలాగే వాళ్ళు కూడా పెట్టారు. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తే ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు. ఇంకా మా అమ్మమ్మకి తెలిసిన అమ్మ ఇక్కడ ఉన్నింది. ఆమెతో కాసేపు మాట్లాడారు. అలాగే హ్యాపీ న్యూ ఇయర్ కూడా చెప్పుకున్నారు. మీకు ఇందాక చెప్పాను కదా ఎంట్రన్స్లో బాగా డెకరేషన్ చేశారని. వాళ్ళు ఎలా డెకరేషన్ చేశారంటే విష్ణుదేవుడి యొక్క దశావతారాలన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. నరసింహస్వామి, వరాహదేవుడు, అలాగే కృష్ణుడు, అన్ని దశావతారాలన్నీ బొమ్మల్లాగా అరేంజ్ చేశారు. చాలా బాగున్నాయి కదా చూడండి. ఫ్లవర్ డెకరేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. మీకు ఒకసారి అంతా చూపిస్తాను గుడి మొత్తం చూడండి. ఈరోజు జనవరి 1 కాబట్టి ఫుల్గా ఉన్నారు ఈ టెంపుల్లో అయితే, నిండిపోయారు. ఇంక ఇవన్నీ చూసేశాక జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ గుడిలోనే కట్టారు. ఇవన్నీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. మేము కూడా అన్నీ దర్శించుకొని దండం పెట్టుకున్నాము. చూడండి ఇక్కడ శివుడు పార్వతి ఎంత బాగున్నారో. అన్ని జ్యోతిర్లింగాలు దర్శించుకున్న తర్వాత ఇంకా స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ కాలభైరవుడు, అలాగే వేప చెట్టు ఉంది. ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. ఇంకా ఈ గుడిలో విష్ణుదేవుడు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు ఇక్కడ. ఈ గుడిలోనే అశోక చెట్టు కూడా ఉంది. అలాగే ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ నాగమ్మ తల్లి కూడా ఉంది. ఇక్కడ గంట కొట్టి దండం పెట్టుకున్నాము. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ డెకరేషన్ కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఆవులు కనపడితే మా అమ్మమ్మ బనానాస్ పెట్టింది వాటికి. ఇక్కడ గుడిలో ఉండే స్వామి గుడి హిస్టరీ చెప్తాడు, ఒకసారి వినేయండి.
1975 మార్చి 6వ తారీఖు, 1968లో శంకుస్థాపన, 1975లో కుంభాభిషేకం. రత్నస్వామి మొదలయ్యారని ఒక ఆయన కలెక్టర్ని స్థలం అడిగి అందరి డొనేషన్స్ తీసుకొని కంచి కామకోటి పీఠాధిపతి ద్వారా కుంభాభిషేకం జరిపించి విగ్రహాన్ని పెట్టారు. అప్పటి నుంచి కొంచెం కొంచెంగా దినదిన అభివృద్ధి చెందుతూ వచ్చింది. నవగ్రహ మండపం, నా వెనకున్న నవగ్రహ మండపం ఇప్పుడు మాధవ అండ్ సన్స్ అని కోర్టు పక్కన ఉండే బిల్డింగ్, ఆ మాధవ అండ్ సన్స్ వాళ్ళు, ఆ మాధవయ్య గారు సొంత నిధులతో కట్టించారు, డొనేషన్స్ లేకుండా. అప్పుడు ఆ రాజరాజ గుడి, నవగ్రహ మండపం ఈ రెండు మాత్రం ఉండే. తర్వాత తర్వాత ఒక్కొక్క గుడి డెవలప్ అవుతూ వచ్చింది. ఈ దేవస్థానంలో పెద్ద విశేషం ఏంటంటే పెళ్లిగాని ఆడపిల్లలు శుక్రవారం రావు కాలంలో టైంలో దీపం పెడితే పెళ్ళి అవుతుంది, 18 వారాలు పెడితే. నవరాత్రులలో 108 ప్రదక్షిణాలు చేస్తే 9 రోజులు అనుకునేవి నెరవేరుతాయి. ఈ గుడిముకు మూడే మూడు ముఖ్యమైనవి. నిత్యము అమ్మవారికి అభిషేకం చేస్తాం, నిత్యము నిత్య కళ్యాణం, పచ్చతోరణం, కొత్త చీర కడతాం.
ప్రతిరోజు శ్రీచక్రార్చన చేస్తారు, భక్తులు చేస్తారు, డబ్బులు ఖర్చులు. ప్రతిరోజు హోమం చేస్తారు, చండీ హోమం, లఘు చండీ హోమం. ఇది విశేషం. ఈ అమ్మవారికి శుక్రవారం ఒక 2000 మంది ప్రాంగణం అంతా కూర్చొని దీపాలు పెడతారు రాహుకాలం టైంలో. కోరికలు నెరవేరిన కూతుళ్ళు పెళ్ళిళ్ళు కావాలని తల్లులు పెడతారు, అన్ని కోరికలు నెరవేరాయని ఆత్మసంతృప్తితో పెడతారు. రకరకాలు శుక్రవారం. ఇక నవరాత్రులు వస్తే 108 సార్లు ప్రదక్షిణం చేస్తారు, రోజు 9 రోజులు చేస్తారు దీక్షగా. భవానీ మాల వేసుకొని చేస్తారు. అందరికీ నమ్మకం, 9వ రోజు కల్లా అమ్మవారు ప్రసన్నరాలై విజయదశమి కల్లా ఆమె అనుకున్నది నెరవేరుస్తుంది. అట్లా డెవలప్ అవుతూ వచ్చింది. 1975 నుంచి ఇప్పుడు 50 ఏళ్ళు అయింది. ఈ 50 ఏళ్ళకి అమ్మవారు ఒక అమ్మవారు నిత్యము పూజ జరుగుతుంది. అది అమ్మవారు డెవలప్ అయిందంటే డబ్బులు కాదు, నిత్యము పూజ జరుగుతుంది, నిత్యము శ్రీచక్రార్చన, నవావరణం, నిత్యము అభిషేకం, నిత్యము కొత్త చీర, నిత్యము చండీ హోమం. దీనికి ఉభయకర్తలే, దేవస్థానం డబ్బు కాదు, ఎవరో ఒక దాతలు కాదు, కేవలం ఏ రోజుకి ఆ రోజు భక్తులు కడుతూ ఉంటారు. అదే అమ్మవారి మహిమ. అమ్మవారికి ఎంత నమ్మకం లేకపోతే భక్తులు ఎలా వస్తారు? నిత్య కళ్యాణం పచ్చతో ఈ దేవస్థానం. అమ్మవారి ఎదురుగుండా నిలబడి ఏదైనా కొంచెం మనసులో బాధ పెడితే టక్కని చెప్పుకుంటే టక్కుని నెరవేరు. అందుకే అమ్మవారికి అంత అమెరికా నుంచి కూడా నవరాత్రుల్లో వచ్చి ప్రదక్షిణాలు చేస్తారు.
విన్నారు కదా అమ్మవారికి ఎంత మహిమ ఉందో. ఇంకా మేము గుడిలో కొన్ని ఫొటోస్ దిగేసి ఐస్ క్రీమ్ షాప్కి అయితే వెళ్ళాము. ఐస్ క్రీమ్ షాప్లో ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే వెళ్తాము. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.